అందరికీ నమస్కారం. sowmithri telugu stories ఛానల్కు స్వాగతం. ప్రియమైన శత్రువు కథలోని ఈ భాగం నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. నెక్స్ట్ పార్ట్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ప్రియమైన శత్రువు ఇరవై తొమ్మిదవ భాగం. జరిగిన కథ. వేరువేరు గదుల్లో ఉన్నందుకు అత్త రాధమ్మ ఫీలవుతుందని జై గదిలోనే ఉండడానికి నిశ్చయించుకున్న నేత్ర. ఇక మీదట నేత్ర టిఫిన్ రెడీ చేసి బయటికి వచ్చేసరికి సర్వర్ ప్రోటీన్ షేక్తో జై దగ్గరికి వెళ్తూ కనిపించాడు. నేత్ర అతన్ని ఆపి ఆ బాటిల్ తీసుకుని జై దగ్గరకు వచ్చింది. జై అప్పుడే వర్కౌట్స్ పూర్తి చేసుకుని బాల్కనీలో నిలబడి మొహం మీద చెమటలు తుడుచుకుంటూ కనిపించాడు. తెల్లని మేని ఛాయ, జిమ్ వర్కౌట్స్ వల్ల దృఢంగా మారిన శరీరం. నేత్ర అక్కడే నిలబడి జైని చూస్తూ ఉండిపోయింది. జై డౌట్ వచ్చి వెనక్కి తిరిగి చూశాడు. కంగారుగా చూపు తిప్పుకొని దగ్గరికి వచ్చి నిలబడింది. తీసుకోండి. నువ్వు తీసుకొచ్చావేంటి? ఏ, నేను తీసుకురాకూడదా? లేదు, రోజూ బాబ్జీనే తీసుకొచ్చిస్తున్నాడుగా. ఎవరు తీసుకొస్తే ఏంటి, తాగండి ముందు. జై నవ్వుకుంటూ బాటిల్ అందుకున్నాడు. ఎందుకు నవ్వుతున్నారు? నా వైఫ్ ఇలా నా కోసం పదే పదే రావడం నాకు సంతోషమే కదా. నేను మీకోసం వచ్చానని ఎవరు చెప్పారు? పనుండి ఇలా వచ్చాను, ఎలాగూ వస్తున్నా కదా అని బాబ్జీ నాపి నేనే తీసుకొచ్చాను. అవునా? అయితే ఏం పని మీద వచ్చావు? అది చెప్పు. అదే మీరు రెడీ అయ్యారో లేదో చూద్దామని. త్వరగా రెడీ అవ్వండి, మళ్ళీ టైం సరిపోదు. వెనక్కి తిరిగి నవ్వుకుంటూ బయటకు వెళ్ళిపోయింది నేత్ర. ఎన్నాళ్ళు నా మీద ప్రేమని దాస్తావో నేను చూస్తాను నేత్ర అనుకున్నాడు జై. గుడిలో దేవుడి ముందు నిలబడి నమస్కరించింది తను. దేవుడా, వాడు నన్ను బాగా విసిగిస్తున్నాడు, నువ్వే నన్ను కాపాడాలి ప్లీజ్. పక్కనే గంట సౌండ్ గట్టిగా వినపడడంతో కళ్ళు తెరిచి కోపంగా పక్కకి తిరిగి చూసింది. ఎదురుగా ఒక పెద్ద ఆయన కనిపించాడు. అందరూ నా ప్రైవసీని డిస్టర్బ్ చేసేవాళ్లే, ఛీ మనసులోనే తిట్టుకుంటూ కళ్ళు మూసుకుని ప్రదక్షిణలు స్టార్ట్ చేసింది. అందరూ తన వైపు వింతగా చూస్తున్నారు. తను రివర్స్ లో అందరూ చేసే వైపు కాకుండా ఆపోజిట్ గా ప్రదక్షిణలు చేస్తోంది. కళ్ళు మూసుకొని ముందుకు రావడంతో ఎదురుగా ఎవరినో గుద్దుకొని కింద పడింది. తల రుద్దుకుంటూ కళ్ళు తెరిచి చూసేసరికి ఎదురుగా ఒక అమ్మాయి నేల మీద పడింది తనలాగే. ఓ సారీ అండి. పైకి లేచి తనకి చెయ్యందించింది. ఆ అమ్మాయి పైకి లేచి డ్రెస్ సర్చేసుకుని తన వైపు చూసింది. It's okay. మీరేంటి రివర్స్లో ప్రదక్షిణలు చేస్తున్నారు? అందరూ ఒకే వైపు చేస్తే దేవుడు నన్నెలా గుర్తు పెట్టుకుంటాడు చెప్పండి? అందుకే ఇలా రివర్స్లో చేస్తున్నా. ఆ అమ్మాయి నవ్వుకుంటుంది. అది సరే, మిమ్మల్ని ఎక్కడో చూశానే. నన్నా? అవును. ఎక్కడ చూశాను? ఎక్కడబ్బా? ఆ గుర్తొచ్చింది, మీరు నేత్రా కదా? అవును. మీకెలా తెలుసు? అరే, జయదేవ్ గారి వైఫ్ గురించి తెలుసుకోకుండా ఉంటానా? మీ రిసెప్షన్ ఫొటోస్ పేపర్లో పబ్లిష్ అయ్యాయి కదా, ఆ పేపర్ కటింగ్స్ భద్రంగా దాచాను. వాట్? ఇంతకీ మీరెవరు? సారీ సారీ, నా గురించి చెప్పలేదు కదా. ఐఎమ్ సిరి, సిరిచందన. టీవీలో లవ్ ఏంజల్ ప్రోగ్రామ్ వస్తుంది కదా, అందులో యాంకర్ని. ఓ సారీ అండి, నేను ఎక్కువగా టీవీ చూడను. నో ప్రాబ్లం. మీ హస్బెండ్ వచ్చారా? ఆ వచ్చారు. Thank God. నాకు హెల్ప్ చేస్తారా ప్లీజ్? ఏంటి? మీ హస్బెండ్ ఆటోగ్రాఫ్ కావాలి, ప్లీజ్ నన్ను ఆయనకి పరిచయం చేయరా? ఆటోగ్రాఫా? ఆయన ఏమైనా సినిమా హీరోనా? అంతకంటే ఎక్కువ నేత్ర గారు, నేను మీ ఆయనకి పిచ్చ ఫ్యాన్ అనుకోండి. ఆ ఆయనకి ఫ్యాన్ ఏంటి? You know, me husband చదివిన కాలేజ్లోనూ నేను చదివాను. ఆయన ఫైనల్ ఇయర్లో ఉన్నప్పుడు నేను ఫస్ట్ ఇయర్లో జాయిన్ అయ్యాను. నిజం చెప్పాలంటే మీ హస్బెండ్ కాలేజీనే అల్లాడించారంటే నమ్మండి. ఆ విషయాలన్నీ నేను తర్వాత చెప్తాను, కానీ ముందు మీ హస్బెండ్ని పరిచయం చేయండి. ఆయన జూనియర్ని అంటున్నావు, ఆయన జూనియర్ని అంటున్నావు, ఆయన నీకు పరిచయం లేరా? ఎక్కడ నేత్ర గారు, ఎప్పుడు చూసినా ఆయన వెంట ఒక పెద్ద గ్యాంగే ఉండేది. సో పరిచయం చేసుకోవడం కుదరలేదు. ఇప్పుడు మీరే పరిచయం చేయాలి, please please please. Okay okay, ముందు దర్శనం చేసుకోనివ్వు. అబ్బా దేవుడు అక్కడే ఉంటాడులేండి, ముందు మీరు రండి. చనువుగా నేత్ర చేయి పట్టుకుని లాక్కెళ్ళింది. నేత్ర ఇంకేం మాట్లాడలేక తనతో పాటే నడిచింది. ఎక్కడ నేత్రగారు, నీ ఆరాటం చూస్తుంటే ఆయన కనిపించగానే స్పృహ తప్పేటట్టున్నావు, కాస్త కంట్రోల్ చేసుకో, ఆయన ఎక్కడున్నారో చూసొస్తాను. నేత్ర ముందుకు వెళ్లి అటు ఇటు చూసింది. జై ఒక చోట నిలబడి ఫోన్ మాట్లాడుతూ కనిపించాడు. దగ్గరకు వెళ్లి నిలబడింది. జై ఫోన్ కట్ చేసి తన వైపు చూశాడు. ఏంటి అప్పుడే అయిపోయిందా? లేదు, ప్రదక్షిణలు చేస్తుంటే మధ్యలో మీ వీరాభిమాని తగిలిందిలేండి. ఆ మీకు పెద్ద ఫ్యాన్ అంట, మిమ్మల్ని పరిచయం చేయమని నన్ను మధ్యలోనే లాక్కొచ్చింది. నువ్వేమంటున్నావు? నాకేం అర్థం కావట్లేదు నేత్ర. అన్నీ అర్థమవుతాయి, నాతో రండి. జై చేయి పట్టుకుని సిరి దగ్గరికి తీసుకొచ్చింది. తను సంతోషంగా జై చేయి పట్టుకుని షేక్ హ్యాండ్ ఇచ్చింది. హాయ్ సార్, మిమ్మల్ని కలవడం చాలా సంతోషంగా ఉంది. జై అయోమయంగా చూస్తున్నాడు. నేత్ర నవ్వుకుంటూ, మీరు మాట్లాడుతూ ఉండండి, నేను ప్రదక్షిణలు చేసి వస్తాను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఏయ్ నేత్ర ఆగు. అబ్బా కంగారు పడకండి జయదేవ్ గారు, నేను సిరి, మీరు చదివిన కాలేజీలోనే చదివాను. యాక్చువల్లీ తన గురించి మొత్తం జైకి వివరించింది సిరిచందన. ఆ సిరి అంటే ఎక్కడో చూశానే, సిరిచందన కదా? ఓ my God, నేను మీకు తెలుసా? అదే మీరు యాంకరింగ్ చేసే ప్రోగ్రామ్ ఒకసారి చూశాను. My goodness, మీరు నా ప్రోగ్రామ్ చూడడం, I'm very excited. ఒక్క సెల్ఫీ ప్లీజ్. ఓకే. జై దగ్గరకు వచ్చి నిలబడి తన మొబైల్లో సెల్ఫీ తీస్తూ ఉండగా నేత్ర అక్కడికి వచ్చింది. నేత్రగారు మీరు కూడా రండి. నేనెందుకులే, నీ హీరోతో నువ్వే సెల్ఫీ దిగు. అయ్యో మీరు కూడా ఉంటే ఇంకా బాగుంటుంది, ఎంతైనా ఆయన మీ పార్ట్నర్ కదా, రండి రండి. నేత్ర చేపట్టుకుని జై మీదకు తోసింది. సిరి నవ్వుతూ నేత్ర పక్కనే నిలబడి ఫోన్లో సెల్ఫీ తీయడానికి ట్రై చేస్తోంది. ఏంటి నేత్ర గారు, ఏదో పరాయి వాళ్ల పక్కన నిలబడినట్టు అలా దూరంగా నిలబడ్డారు, కాస్త మీ హస్బెండ్కి దగ్గరగా జరగండి. నేత్ర మౌనంగా అలాగే ఉండడంతో తనే జై దగ్గరగా తోసింది. జై తన భుజం చుట్టూ చేయి వేసి నిలబడ్డాడు. సిరి నవ్వుతూ సెల్ఫీ తీసి ఇద్దరి వైపు చూసింది. మీ విలువైన సమయం నా కోసం కేటాయించినందుకు చాలా thanks. Bye sir. Bye నేత్ర గారు, మళ్ళీ ఎప్పుడైనా కలుద్దాం. తను అక్కడి నుండి వెళ్ళిపోయింది. జై నేత్ర కూడా బయటకు వచ్చి కారులో బయలుదేరారు. నేత్ర పక్కకి తిరిగి జై వైపు చూస్తూ కూర్చుంది. ఏదైనా ఉంటే డైరెక్ట్గా అడుగు. అలా చూస్తూ కూర్చుంటే నువ్వు కోపంతో చూస్తున్నావో అనుమానంతో చూస్తున్నావో అర్థమై చావట్లేదు. నేత్ర ఏం మాట్లాడకుండా అలాగే చూస్తూ ఉంది. ఇప్పుడేంటి, ఆ అమ్మాయిని పరిచయం చేసింది నువ్వే కదా, నీకు ఇష్టం లేదంటే నేను మాట్లాడేవాణ్ణి కాదుగా. అదేం లేదు, మీకు లేడీ ఫ్యాన్స్ చాలా మంది ఉన్నట్టున్నారు. అసలు కాలేజీలో ఏం చేసేవారో తమరు? ఏం చేస్తాం, చదువుకుంటాం. చదువుతో పాటు ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్ కూడా ఎక్కువగా ఉన్నట్టున్నాయిగా, అందుకే అమ్మాయిలందరూ మీరంటే తెగపడి చూస్తున్నారు. జై నవ్వుకుంటాడు. ఆ అమ్మాయి చాలా ఫ్రెండ్లీగా ఉంది కదండి. తనెవరో తెలుసా? ఆ ఏదో టీవీ ప్రోగ్రాం చేస్తున్నానని చెప్పిందిలే. ఏదో కాదు, లవ్ ఏంజిల్ అనే ప్రోగ్రాం. ఓ, అజయ్ సార్ ఎక్కువగా చూస్తారనుకుంటా కదా. వాడు చూసేది ప్రోగ్రామ్ని కాదు, ఈ సిరిచందనాని. ఆ అంటే అజయ్ సార్కి ఈ అమ్మాయి తెలుసా? వాడికి తెలుసు, కానీ ఆ అమ్మాయికే వీడు తెలియదు. అర్థం కాలేదు. అంత ఈజీగా అర్థం చేసుకునే దానివే అయితే నా ప్రేమ నీకు ఎప్పుడో అర్థమయ్యేది కదా. ఏంటి మీలో మీరు మాట్లాడుకుంటున్నారు? ఏం లేదు, వాడు ఆ అమ్మాయిని ఇష్టపడుతున్నాడని చెప్తున్నా. నిజమా? అమ్మాయి చాలా బాగుంది, అజయ్ సార్కి మంచి జోడీ కూడా. హలో, నువ్వు అప్పుడే జోడీ కట్టేయకు. ఒక సంవత్సరం నుంచి వాడు తన్ని టీవీలో చూస్తూనే కాలం గడుపుతున్నాడు. మనసులో స్వచ్ఛమైన ప్రేమ ఉంటే అదే వాళ్ళిద్దరినీ కలుపుతుంది సార్. జై ఆశ్చర్యంగా నేత్రవైపు చూశాడు. విచిత్రంగా ఉందే, నీకు ప్రేమ మీద నమ్మకమే లేదని చెప్పావు, ఇప్పుడేంటి ఇలా మాట్లాడుతున్నావు? అంటే అజయ్ సార్ మంచివారు కదా, అందుకే ఆయన లవ్ సక్సెస్ అవ్వాలని అలా అన్నాను. ఆహా, అంటే మేం చెడ్డవాళ్ళమా? నేను అజయ్ సార్ గురించి మాత్రమే మాట్లాడాను. అవునులే, నా గురించి తమరెప్పుడు ఆలోచించారని ఆలోచించే ఛాన్స్ మీరెక్కడిచ్చారు? మొదటి పరిచయమే ఒక విలన్ ఎక్స్ప్రెషన్తో మొదలుపెట్టారు. ఒకరోజు ఏకంగా ఆడపిల్లని అడగకూడని మాటే అడిగేశారు. పోనీలే నన్ను ఇబ్బంది పెట్టడం లేదు కదా అనుకుంటే పెళ్లిలో వచ్చి రచ్చరచ్చ చేసి ఒక తాళి నా మెడలో కట్టిపడేసి పశువును లాక్కొచ్చినట్టు లాక్కొచ్చారు. ఇప్పుడు చెప్పండి, మీ గురించి నేను ఏ విధంగా అర్థం చేసుకోవాలి? జై మౌనంగా ఉండిపోయాడు. మన మధ్య జరిగిందేది మర్చిపోయే సంఘటనలు కావు సార్. మీరిప్పుడు నాకు భార్య స్థానం ఇచ్చినా అది నా మీద ప్రేమతోనా లేక కోరికతోనా అనేది నాకు ఇంకా అర్థం కాలేదు. నేత్ర ప్లీజ్ సార్, అసలు ప్రేమ అనేది ఉందో లేదో కూడా నాకు తెలియదు. కానీ మీరు చూపించే అభిమానానికి, కేరింగ్కి నేను ఎడిక్ట్ అయిపోతున్నాను. ఎంతలా అంటే పని లేకపోయినా మీ చుట్టూనే ఉండాలనిపిస్తోంది. మీరెప్పుడూ నా పక్కనే ఉండాలి అనిపిస్తుంది. చిన్నప్పటి నుంచి మా అత్త ఈసడింపులు, మా మావయ్య జాలి చూపుల మధ్యే పెరిగాను కదా, బహుశా అందుకేనేమో మీరు చూపించే ప్రేమకి నేను లొంగిపోతున్నాను. కానీ ఇది కరెక్ట్ కాదు సార్. కార్ సడన్ బ్రేక్ వేసి నేత్రవైపు చూశాడు. నా మీద మీకున్న ఆ ప్రేమో కోరికో తీరిన మరుక్షణం ఇద్దరి మధ్య ఏర్పడే అగాధం మరింత భయంకరంగా ఉంటుంది. దానికంటే ఇప్పుడే హద్దుల్లో ఉండడం మంచిది. మనకి పెళ్ళైంది నేత్ర, మరేంటి నీ ప్రాబ్లం? మా అమ్మా నాన్న కూడా ప్రేమించే పెళ్లి చేసుకున్నారు. కానీ విడిపోయేటప్పుడు మాత్రం వాళ్ళ ప్రేమకి ప్రతిరూపమైన నేను వాళ్ళకి గుర్తుకు రాలేదు. ఎవరి దారి వాళ్ళు చూసుకుని వెళ్ళిపోయారు. రేపు నాలాగే ఇంకో నేత్ర కష్టాలు పాలవడం నాకు ఇష్టం లేదు. నేనిలా ఒంటరిగా మిగిలిపోవడమే మంచిది. అందుకే చెప్తున్నాను, నాకు డివోర్స్ ఇచ్చి మీకు తగ్గ అమ్మాయిని పెళ్లి చేసుకోండి. జై కోపంగా నేత్ర వైపు చూశాడు. అలా చేస్తే మా నాన్నకి నాకు తేడా ఏముంది? నా ఉద్దేశం అది కాదు సార్. చూడు, నీకు నా గురించి ఎంత తెలుసో నాకు తెలియదు. మొదట్లో నీ పట్ల ప్రవర్తించిన తీరుకి నీకు నా మీద నమ్మకం కలగడం లేదు, ఒప్పుకుంటాను. నేనేం చేసినా అది కంపెనీ అభివృద్ధిని దృష్టిలో పెట్టుకునే చేశాను. అంతేకాని నీ ముందొచ్చిన ఏ సెక్రటరీతో నాకు ఎలాంటి సంబంధం లేదు. నువ్వు నమ్మినా నమ్మకపోయినా ఇది నిజం. అలాగే నా లైఫ్లో నువ్వు తప్ప ఇంకొకరు రారు, ఉండరు అనేది కూడా పచ్చి నిజం. సో నా నుంచి దూరం అవ్వాలనే ఆలోచన మానుకో, అర్థమైందా? నేత్ర తననే చూస్తూ ఉండిపోయింది. జై కోపంగా కార్ దిగి లోపలికి వెళ్ళిపోయాడు. ప్రియమైన శత్రువు ఇరవై తొమ్మిదవ భాగం సమాప్తం.